హలో నమస్తే అండి. ఇప్పుడు గురుగాకు చట్నీ ఎట్లా చేయాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సింది గురుగాకు, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, జీలకర్ర, ఉప్పు, చింతపండు. గురు గురుగాకంతా నేను బాగా కడిగి పెట్టుకున్నాను. దానికి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, గురకాకు నూనె వేసి వేపుకుంటున్నాను. ఇది తోటకూర, తోటల్లో చేనులలో అంతా దొరుకుతుంది గురగాకు. ఆరోగ్యానికి చాలా మంచిది. సన్న చట్నీ కానీ బాగా రుచిగా ఉంటుంది. మనం అన్నంకి, చపాతీకి అన్నీ వేసుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు. కొంచెం పసుపుగానే వేసేస్తున్నా, ఇంగువని వేపుకుంటున్నాను నూనెలోనే. ఈజీ ఈజీకి ఈజీ, ఆరోగ్యరీత్యా మంచిది. చూడండి, పచ్చి కొబ్బరి, చింతపండు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉప్పు. దానికి ఎంతకాలం మీకు కరెక్ట్ ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. ముద్దకు బాగుంటుంది, చపాతీ బాగుంటుంది. చూడండి అట్లుంటుంది. చట్నీ అంతా తీసుకున్నాను, తిరువాత వేస్తున్నా. దీనికి మనము ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి ఎర్రగడ్డలు పెట్టుకుంటే బాగుంటుంది. ఎర్రగడ్డలు కానీ దీంట్లో కలుపుకునేస్తే చట్నీ బాగుంటుంది. చూడండి అట్లా అంతా కలుపుకున్నాను, ఇట్లంతా అయ్యింది. మనం ఇంకా తింటాము అన్నప్పుడు అంతే మనము ఎర్రగడ్డలు అవి వేసుకుంటే బాగుంటుంది. దీనికి నూనె వేసుకుని అన్నం తింటే బాగుంటుంది. నమస్తే. మీరు తయారు చేసి ఎట్లుంది?